మనందరికీ బంగారం అంటే పసుపు రంగులా మెరిసే ఆభరణాలు గుర్తొస్తాయి. వివాహాలు, పండుగలు, పెట్టుబడులు, ప్రతి సందర్భంలోనూ గోల్డ్ మన జీవితంలో ఒక భాగం. ఈ బంగారం కేవలం నగలకే కాదు, ఇంకా చాలా ముఖ్యమైన రంగాల్లో కూడా వాడబడుతుంది. ప్రపంచాన్ని నడిపించే ఎన్నో సాంకేతిక రంగాల్లోనూ కీలక పాత్ర పోషిస్తుంది. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా అది ఎక్కడెక్కడ ఉపయోగిస్తారో, ఎందుకంత విలువైనదో? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న అభ్యర్థన ఏమిటంటే, ఇప్పటివరకు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీరు మా వీడియోని వీక్షించవచ్చు. ఇక వీడియోలోకి వెళ్తే, బంగారం అంటే ఏమిటి? బంగారం ఒక రసాయన మూలకం. దీనికి ఏయు అనే లాటిన్ పేరుంది. ఇది ప్రకృతిలో లభించే చాలా అరుదైన లోహాల్లో ఒకటి. ఇది తుప్పు పట్టదు, ఆక్సైడ్ అవ్వదు, మృదువుగా ఉంటుంది. దీనిని తేలికగా ఏ ఆకారంలోకైనా తీసుకెళ్లగలం. అందుకే అది సాంకేతిక పరికరాల్లో కూడా వాడతారు. ఒక గ్రాము బంగారాన్ని లాగితే అది 2 కిలోమీటర్ల పొడవైన తీగగా మార్చవచ్చు. ఎంత ఫ్లెక్సిబుల్ లోహమో చూడండి. మనుషులు బంగారాన్ని మొదటగా ఎప్పుడు వాడారు? సుమారు 5000 సంవత్సరాల నుంచి 6000 సంవత్సరాల క్రితం ప్రాచీన నాగరికతలైన ఈజిప్టు, మెసొపొటామియా, సింధులోయ నాగరికతలలో బంగారం గురించి మొదటి ఆధారాలు కనిపించాయి. ప్రకృతిలో నదుల ఒడ్డున పసుపు రంగులా మెరుస్తూ ఉండే లోహాన్ని చూసి మనిషి దాన్ని తీసుకొని ఆడించడం మొదలుపెట్టాడు. అప్పుడు అతనికి శాస్త్రీయ పరిజ్ఞానం లేకపోయినా అది మెరుస్తుంది, తుప్పు పట్టదు, చెడిపోదు అని గ్రహించాడు. సుమారు 3000 బీసీలలో ఈజిప్టు ప్రజలు బంగారాన్ని దేవతల గుర్తుగా భావించారు. ఫెరో రాజులు తమ సమాధుల్లో బంగారం ఆభరణాలు, మాస్కులు పెట్టేవారు. ప్రసిద్ధమైన తుటాంకమన్ యొక్క బంగారు మాస్క్ ఇంకా ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. మన భారతీయ చరిత్రలో కూడా బంగారం వాడకం చాలా పురాతనమైంది. హరప్పా, మొహెంజోదారో ఎక్స్కావేషన్లలో కూడా చిన్న బంగారు ఉంగరాలు, అలంకార వస్తువులు దొరికాయి. ఇది సుమారు 2500 బీసీ కాలానికి చెందింది. అంటే మన భారతీయులు అప్పటికే బంగారాన్ని ఆభరణం, ఆధ్యాత్మిక గుర్తు, సంపద సూచికంగా వాడేవారు. భారతదేశం, రోమ్, చైనా అన్ని నాగరికతలు బంగారాన్ని ధన సంపదకు, శక్తికి, గౌరవానికి ప్రతీకగా చూశాయి. భారతదేశం బంగారం వినియోగంలో ప్రపంచంలో ముందు వరుసలో ఉంటుంది. బంగారం టెక్నాలజీలో హీరో. బంగారం మంచి విద్యుత్ కండక్టర్. అందుకే మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు, ల్యాప్టాప్ చిప్స్, టీవీలలోని సర్క్యూట్ బోర్డులలో వాడతారు. ఎందుకంటే బంగారం సూపర్ కండక్టర్, విద్యుత్ని అత్యంత సమర్థవంతంగా ప్రసరింపచేస్తుంది. గోల్డ్ సర్క్యూట్ బోర్డ్స్కి కరెంట్ని బాగా పంపిస్తుంది. ఇది తుప్పు పట్టదు కాబట్టి మదర్ బోర్డు కనెక్టర్లు, సర్క్యూట్ పిన్స్, చిప్ కాంటాక్ట్స్ అన్నిట్లో వాడతారు. మీకు తెలుసా, ఒక స్మార్ట్ ఫోన్లో సుమారు 50 మిల్లీగ్రాములు గోల్డ్ ఉంటుందని? గోల్డ్ సర్క్యూట్ బోర్డ్స్కి కరెంట్ని బాగా పంపిస్తుంది. అది చాలా తక్కువగా కనిపించిన లక్షల ఫోన్లలో కలిపితే టన్నుల బంగారం వెళ్తుంది.
బంగారం కేవలం ఆభరణం కాదు, మన టెక్నాలజీకి జీవం ఇచ్చే లోహం. ప్రతి మొబైల్, కంప్యూటర్, ఉపగ్రహం వెనుక కొద్దిగా బంగారం మెరుస్తూనే ఉంటుంది. బంగారం అంతరిక్ష రంగంలో. బంగారం భూమిపైనే కాదు, అంతరిక్షంలో కూడా అవసరం. అంతరిక్షంలో సూర్యకాంతి చాలా తీవ్రమైనది. ఆ తాపం మరియు రేడియేషన్ నుంచి పరికరాలను కాపాడటానికి శాటిలైట్ల మీద గోల్డ్ కోటింగ్ వేస్తారు. బంగారం సూర్యకాంతిని ప్రతిబింబిస్తుంది, అంటే అది వేడిని వెనక్కి తిప్పేస్తుంది. దీంతో శాటిలైట్ చల్లగా, సురక్షితంగా ఉంటుంది. నాసా వంటి సంస్థలు శాటిలైట్లలో, స్పేస్ హెల్మెట్లలో గోల్డ్ కోటింగ్ వాడతారు. నాసా హెల్మెట్లలో గాజుపై చిన్న గోల్డ్ ఫిల్మ్ కోటింగ్ ఉంటుంది. ఇది సూర్యకాంతి రేడియేషన్ ఫిల్టర్ చేసి కళ్ళను రక్షిస్తుంది. అంటే ఆస్ట్రోనాట్లు ఎండలో నేరుగా చూసినా కళ్ళకు హాని జరగదు. జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్లో ఉన్న ప్రధాన అద్దం మొత్తం గోల్డ్ కోటింగ్తో ఉంటుంది. ఎందుకంటే బంగారం ఇన్ఫ్రారెడ్ కాంతిని బాగా ప్రతిబింబిస్తుంది. దాంతో అది బిలియన్స్ ఆఫ్ లైట్ ఇయర్స్ దూరం ఉన్న నక్షత్రాలను కూడా గుర్తించగలదు. రాకెట్ల, స్పేస్ క్రాఫ్ట్ల లోపలి భాగాల్లో గోల్డ్ ఫాయిల్ వాడతారు. అది లోపలి సిస్టమ్ను తాపం నుండి రక్షిస్తుంది. అలాగే ఎలక్ట్రానిక్ సిగ్నల్స్ను స్థిరంగా ఉంచుతుంది. బంగారం అంతరిక్షానికి పవర్, ప్రొటెక్షన్, ప్రెసిషన్ ఇస్తుంది. అందుకే గోల్డ్ను స్పేస్ టెక్నాలజీస్ హిడెన్ హీరో అంటారు. వైద్య రంగంలో గోల్డ్ మాయ. బంగారం అంటే మనకు ఆభరణాలు గుర్తొస్తాయి కదా, అదే బంగారం ఈరోజు మానవ వైద్యంలో ఒక ఔషధంలా పనిచేస్తుంది. మన శరీరంలో వ్యాధులను ఎదుర్కోవడంలో కూడా గోల్డ్ కీలక పాత్ర పోషిస్తుంది. వేల సంవత్సరాల క్రితమే భారతీయ ఆయుర్వేదం, చైనీస్ మెడిసిన్లలో బంగారాన్ని ఔషధంగా వాడేవారు. ఆయుర్వేదంలో దీన్ని సువర్ణ భస్మం అంటారు. ఇది బంగారాన్ని శుద్ధి చేసి పొడిగా మార్చిన రూపం. దీనిని శక్తి పెంచడానికి, రోగనిరోధక శక్తి కోసం, వృద్ధాప్యాన్ని తగ్గించడానికి, మానసిక శాంతి కోసం వాడేవారు. ఇప్పుడు కూడా చాలా ఆయుర్వేద ఫార్ములాల్లో సువర్ణ భస్మం వాడుతున్నారు. ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగిన తర్వాత బంగారాన్ని మైక్రో మరియు నానో స్థాయిల్లో వాడుతున్నారు. గోల్డ్ నానో పార్టికల్స్ అనే చిన్న బంగారం కణాలను క్యాన్సర్ చికిత్స, డ్రగ్ డెలివరీ, ఆర్థరైటిస్ మందుల్లో వాడుతారు. డెంటల్ ఫిల్లింగ్, డెంటల్ క్యాప్ మెటీరియల్లో కూడా చిన్న పరిమాణంలో గోల్డ్ ఉంటుంది. ఇది శరీరానికి సురక్షితంగా ఉండే లోహం కాబట్టి వైద్యపరంగా ఉపయోగపడుతుంది. బంగారం కేవలం ఆభరణం కాదు, చికిత్సలో మందు కూడా అవుతుంది. పరిశ్రమలలో హైటెక్ మెషిన్లు, లేజర్ పరికరాలు, ఎయిర్ క్రాఫ్ట్ భాగాలు, వీటిలో గోల్డ్ భాగాలు ఉంటాయి. ఇది తుప్పు పట్టదు, తేమ లేదా వేడి వల్ల చెడిపోదు. అందుకే దీర్ఘకాలం పనిచేస్తుంది. Gold non toxics biocompatible metal, అంటే అది మన శరీరానికి హాని చేయదు. అందుకే సైంటిస్ట్ దాన్ని మెడికల్ ఫ్రెండ్లీ మెటల్ అంటారు. పెట్టుబడులు మరియు ఆర్థిక స్థిరత్వం.
ప్రతి దేశం తమ ఆర్థిక వ్యవస్థలో గోల్డ్ రిజర్వ్ ఉంచుతుంది. దేశాల సెంట్రల్ బ్యాంకులు తమ రాష్ట్ర బంగారు నిల్వలు ఉంచుకుంటాయి. భారతదేశం, అమెరికా, చైనా అన్ని దేశాల సెంట్రల్ బ్యాంకులు కూడా బంగారాన్ని భద్రపరుస్తాయి. సావరెన్ గోల్డ్ బాండ్స్, ఇది భారత ప్రభుత్వం విడుదల చేసే bonds. Reserve Bank of India issue చేస్తుంది. ఇది 8 సంవత్సరాల టెన్యూర్లో ఉంటుంది. ప్రతి సంవత్సరం 2.5% వడ్డీ కూడా వస్తుంది. అంటే బంగారం ధర పెరిగినా వడ్డీ కూడా వస్తుంది. Double benefit. Gold విలువ స్థిరంగా ఉంటుంది కాబట్టి దీన్ని పెట్టుబడిగా కూడా చూస్తారు. ఇది మన ఆర్థిక వ్యవస్థలో ఒక భద్రతా చిహ్నం. బంగారం అనేది కాలం మారిన విలువ తగ్గని లోహం. ఆభరణంగా మెరుస్తుంది, పెట్టుబడిగా భద్రత ఇస్తుంది. అందుకే దాన్ని man's oldest and safest investment అంటారు. కళలు మరియు ఆధ్యాత్మికతలో బంగారం అనేది కేవలం ఆభరణం కోసం కాదు, కళలలో ఒక ప్రతీక. ప్రాచీన కాలం నుంచి మనుషులు దీన్ని దైవత్వం మరియు మహిమాన్వితంగా చూశారు. అజంతా, ఎల్లోరా గుహలలో ఉన్న పాత చిత్రాల్లో గోల్డ్ ఫాయిల్ లేదా గోల్డ్ డస్ట్ వాడారు. రాజుల దుస్తులు, దేవతల కిరీటాలు, ఆభరణాలు చూపడానికి బంగారం రంగు వాడేవారు. గోల్డ్ లీఫ్ పెయింటింగ్స్, దేవాలయాల గోపురాలు, విగ్రహాలు ఇవన్నీ బంగారంతోనే మెరుస్తూ ఉంటాయి. ఇది పవిత్రతకు, శ్రీమంతానికి ప్రతీక. తిరుమల, పద్మనాభస్వామి ఆలయాలు, దేవతా విగ్రహాలు బంగారం పూతతో మెరిసిపోతాయి. గోల్డెన్ టెంపుల్, పాండురంగ క్షేత్రం మరియు తమిళనాడులోని మురుగన్ ఆలయాల గోపురాలు బంగారు పూతతో కప్పబడ్డాయి. ఇది శక్తి, సంపద, దైవిక రక్షణకి చిహ్నం. బంగారం కళలలో అందం, ఆధ్యాత్మికతలో దివ్యత. ఇది మనుషుల చేతుల్లో ఒక లోహం కాదు, దేవుని కాంతి రూపంలో ఉన్న పవిత్ర చిహ్నం. ఎందుకు బంగారం అంత విలువైనది? అది అరుదైనది, ఎప్పటికీ తుప్పు పట్టదు. ఇది కెమికల్ రియాక్షన్స్కి ఈజీలీ రియాక్ట్ అవ్వదు, అందుకే కదిలిపోదు, రంగు మారదు. ఒక టన్ను రాళ్లలో కేవలం కొన్ని గ్రాముల బంగారం మాత్రమే దొరుకుతుంది. ఈ రేరిటీ దాన్ని విలువైనదిగా చేస్తుంది. చరిత్ర, సాంప్రదాయం, ఆర్థిక విలువ ఇవన్నీ కలిపి బంగారాన్ని అమరమైన లోహంగా నిలబెట్టాయి. బంగారం విలువ దాని మీద మనుషుల నమ్మకం వల్లే ఎక్కువ. ఇది భద్రత, స్థాయి, సంపద, శుభం అనే భావనలతో ముడిపడి ఉంది. ఆ నమ్మకం వల్లే కాలాలు మారినా బంగారం విలువ తగ్గలేదు. ఇది మానవ నాగరికతను శతాబ్దాలుగా ప్రతిబింబించే ఒక చిహ్నం. మరి ఇక మీదట మీరు బంగారం చూశాక దాన్ని కేవలం ఆభరణంగా కాకుండా మన సాంకేతికత, ఆరోగ్యం, ఆర్థిక వ్యవస్థకు ప్రాణం ఇచ్చే అద్భుత లోహంగా గుర్తుంచుకోండి. బంగారం అంటే కేవలం మెరుపు కాదు, అది మన నాగరికతను నడిపించే శక్తి, మన ఆరోగ్యానికి కూడా ఆశీర్వాదం. ప్రాచీన కాలం నుంచి ఆధునిక నానో టెక్నాలజీ వరకు gold has been healing humanity silently. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన టాపిక్. ఇప్పటి వరకు వీడియో చూశారంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఈ వీడియోపై మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్లో తెలియజేస్తారని కోరుకుంటూ, ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాం. చివరిగా ఒక్క మాట, మన సంస్కృతిని కాపాడుకుందాం, మన సాంప్రదాయాన్ని గౌరవిద్దాం మరియు మన దేశాన్ని ప్రేమిద్దాం. జై హింద్.